హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ప్రజా పరిపాలన అభయహస్తం. మరి మనం ఈ పథకంకి సంబంధించి అప్లికేషన్ పూర్తి చేసి మన కమలానగర్ కమిటీ హాల్లో ఇవ్వటం జరిగిందండి. ఇవాళ 28 టు 6 తారీఖు వరకు ఉందన్నారు. మరి టైం అయితే అయిపోతుంది అనుకుని గబగబా ఇవాళ అయితే పూర్తి చేసి ఇచ్చొచ్చామండి. మీరు అలాగే మాలాగా లేట్ చేసిన వాళ్ళందరూ కూడా పూర్తి చేసి ఇచ్చేయండి. అసలు ఎంత బందోబస్తుగా పెట్టారో చూడండి. ప్రజా పరిపాలన అభయహస్తం. మరి నేను ఇందిరమ్మ పథకంలో కూడా ఇల్లు కావాలని అప్లికేషన్ పెట్టానండి. మరి కేసీఆర్ అన్న డబుల్ బెడ్రూమ్ అంటే కూడా అప్లికేషన్ పెట్టాను. అసలు ఎప్పుడూ నాకు ఇల్లు రాలేదు. ఇప్పుడు వస్తుందని రేవంత్ రెడ్డి అన్న నిన్ను గట్టిగా నమ్మి అప్లికేషన్ పూర్తి చేసి నేనైతే పెడతాం జరుగుతుంది. వస్తుందనే నేను అనుకుంటున్నాను. మరి అందరం పెట్టాము, చూసి నువ్వు ఇస్తావన్న నమ్మకంతో పెట్టాము. ఇవ్వన్నా మరి మంచి పరిపాలన ఉంటుందని అనుకుంటున్నాను నేను. అలా ఇచ్చిన తర్వాత మనకు ఒక రసీదు ఇచ్చారండి, అది జాగ్రత్త పరుచుకోండి. ప్రతి వాళ్ళు కూడా మరి మా వీడియో చూస్తుంటే Annadata Sukhibhava Vijaya Durga channal ద్వారా నేను ఇలా చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అలాగే గవర్నమెంట్ ద్వారా ఏదన్నా మనకి పథకాల్లో వస్తుందంటే ఒక అప్లికేషన్ పూర్తి చేసి ఇవ్వండి. మనం చేసుకోవాలి.